నమస్తే. Ys Jagan అధికారంలో ఉండగా ఆ పార్టీ నేతలంతా తమ పలుకుబడిని ఉపయోగించి చేసిన అరాచకాల్లో ప్రస్తుతం ముంబైకి చెందిన ఓ హీరోయిన్ వ్యవహారం దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఆ హీరోయిన్ ను వైఎస్ఆర్సీపీ పెద్దలు, కొందరు ఐపీఎస్ అధికారులు కలిసి వేధించారన్న ఆరోపణలు బలంగా ఉన్నాయి. వారిలో అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి జోక్యం కూడా బాగానే ఉన్నట్లు కనిపిస్తోంది. సినీ నటి, మోడలైన kadambari jethwani అనే యువతిని ప్రేమ పేరుతో లొంగ తీసుకున్న కృష్ణా జిల్లాకు చెందిన వైసీపీ నాయకుడు కుక్కల విద్యాసాగర్ ఆమెను పెళ్లి చేసుకోకుండా మోసగించినట్లు బాధితురాలు ఆరోపిస్తున్నారు. అప్పుడు తనను కేసులు పెట్టనివ్వకుండా వైసీపీ లీడర్ తన అధికార బలాన్ని ఉపయోగించి అణిచివేశాడని జత్వానీ అంటున్నారు. ఆమె ఆమె తల్లిదండ్రులపై అక్రమ కేసు పెట్టించి జైలుకు పంపించారు. ఆ తర్వాత వారిని బెదిరించి పెళ్లి మాట ఎత్తకుండా బలవంతంగా సంతకాలు చేయించుకొని పంపించేశారు. ఈ వ్యవహారంలో అప్పటి విజయవాడ సిపి కాంతిరాణా టాటా, డీసీపీ విశాల్ గున్ని పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వారే ఆ నటిని అన్ని రకాలుగా వేధించి ముప్పు తిప్పలు పెట్టి నోరెత్తకుండా చేశారని అంటున్నారు. అయితే ఈ వ్యవహారంలో ఇద్దరు ఐపీఎస్ అధికారులు, వారి కింద పోలీసులు ఎంతో మంది కుక్కల విద్యాసాగర్ కు సహకరించారు. మరి ఆ రేంజ్ లో సహకారం అందించిందంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో పెద్ద తలకాయలకు తెలియకుండా ఇదేం జరిగేది కాదు. అలా ఇప్పుడు అన్ని వేళ్లు అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి వైపే చూపిస్తున్నాయి. సరిగ్గా ఈ ఘటన ఎన్నికలకు కొద్ది రోజుల ముందు అంతర్గతంగా రచ్చ కావడంతో ఆ సమయంలో బాధితురాలు ముంబైలో కేసులు పెడితే రచ్చ రచ్చ అవుతుంది కాబట్టి మొత్తం ఆ తతంగం అంతా సజ్జల కనుసన్నల్లోనే జరిగిందని అంటున్నారు. ఆయన ఆదేశాల మేరకే ఇద్దరు పోలీసు ఉన్నతాధికారులు ముంబైకి ప్రత్యేక విమానాల్లో వెళ్లి ఆమెను, ఆమె ఫ్యామిలీని విజయవాడకు తీసుకువచ్చి జైల్లో పెట్టారు. సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీలో జగన్ తర్వాతి వ్యక్తిగా పరిగణిస్తుంటారు కాబట్టి ఆయన ఆదేశించిందే తడవుగా ప్లాన్ మొత్తం అమలైపోయింది. ఇదొక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ అక్రమం జరగాలన్నా సజ్జల ఒక మాట చెబితే చాలు అది జరిగిపోయేలా వ్యవహారం నడిపేవారు. ప్రభుత్వంలో జరిగిన ఎన్నో అక్రమ పనుల్లో సజ్జలకు భాగస్వామ్యం ఉండేదని కూడా అంటారు. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ సమస్యలను సజ్జల పరిష్కరించినందుకు గాను భారీ మొత్తంలో డబ్బులు చేతులు మారినట్లుగా కూడా ప్రచారం ఉంది.